ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈనాటి అంశము నీ పిలుపును నిశ్చయం చేసుకో. ఈనాటి అంశము నీ పిలుపును నిశ్చయం చేసుకో. ప్రసంగంలోనికి వెళ్ళే ముందు ఒక పాట పాడి మీకు వినిపించాలని నేను ఆశపడుతున్నాను. ప్రభు మహిమార్థమై ఈ పాటను పాడాలనుకుంటున్నాను. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, లెక్కించవలెనంటే లెక్కకు అందనివి, లెక్కకు మించినవి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి. దేవా పిండముగా నేనున్నప్పుడే నన్ను ప్రేమించితివి, పిండముగా నేనున్నప్పుడే నన్ను ప్రేమించితివి. నీ పాద సేవకై ఏర్పరచుకొంటివి, నీ పాద సేవకై ఏర్పరచుకొంటివి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి. దేవా మతము నుండి మార్గముకు నన్ను నడిపితివి, మతము నుండి మార్గముకు నన్ను నడిపితివి. పావనాత్మతో నన్ను నింపి పరిశుద్ధులలో చేర్చితివి. పావనాత్మతో నన్ను నింపి పరిశుద్ధులలో చేర్చితివి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి. దేవా. దేవుని వాక్యము అపోస్తలుడైనటువంటి పేతురు గారు సంఘమునకు రాసినటువంటి పత్రిక, రెండవ పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, అందువలన సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి అని తెలియపరుస్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు. మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు, ఖరారు చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడండి అంటున్నాడు. మరీ అంటున్నాడంటే మరి ఎంత ప్రాముఖ్యమైనటువంటి విషయమో ఇది మనం అర్థం చేసుకోవాలి. మీ పిలుపును మీ ఏర్పాటును నిశ్చయం చేసుకున్నటకు జాగ్రత్త పడండి అంటున్నాడు. ఎందుకని జాగ్రత్త పడాలి అంటే, ఒకటి, అదే అధ్యాయంలో 8, 9 వచనాలు, పై వచనాల్లో మనం చూసినట్లయితే మనము సోమరులము కాకుండుటకు, రెండవది నిష్ఫలులము కాకుండుటకును, గుడ్డివారము అంటే శరీర సంబంధమైనటువంటి గుడ్డితనము కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి గుడ్డివారముగా మనము ఉండకుండా ఉండటానికి, అలాగనే మనము దూరదృష్టి కలిగి ఉండటానికి మన యొక్క పిలుపును నిశ్చయము చేసుకోవాలని భక్త పేతురు తెలియపరుస్తూ ఉన్నాడు. మరి ఆ పిలుపును నిర్లక్ష్యము చేసినట్లయితే పిలుపు విషయమై జాగ్రత్త పడకపోయినట్లయితే, పిలుపును మరచిపోతే, పిలుపుకు లోబడకపోయినట్లయితే ఏమి జరుగుతుందో ఒక 8 విషయాలు బైబిల్ గ్రంథం ద్వారా మీ దృష్టికి తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటిది ఏమిటంటే, పిలుపుకు లోబడకపోయినట్లయితే మనము దేవుని యొక్క ఆశీర్వాదములను పొందుకొనలేము. సహోదరులారా, ఆశీర్వాదాలు లేని చోట శాపాలు ప్రవేశిస్తాయి. ఎలాగైతే వెలుగు లేని ప్రదేశంలోనికి చీకటి ఎలాగైతే ప్రవేశిస్తుందో, అలాగనే ఆశీర్వాదాలు లేని కాడ శాపాలు ప్రవేశిస్తాయి. ఎవరైనా ఒక వ్యక్తి జీవితంలో ఉంటే ఆశీర్వాదాలు ఉంటాయి, లేకపోతే శాపాలుంటాయి. రెండు కలిసి ఉండటం అనేటువంటిది అది సాధ్యమైనటువంటి విషయము కాదు. మూడో విషయం మనం చూసినట్లయితే శోధనలు, వేదనలు ప్రారంభమవుతాయి. ఎందుకు? పిలుపును నిశ్చయము చేసుకొనకపోయినట్లయితే. నాలుగో విషయం ఏంటంటే జీవితము శాపగ్రస్తం అవుతుంది. 5, శాంతి సౌఖ్యాలను మనము కోల్పోతాము. ఆరో విషయము, నిరాశ నిస్పృహలు మన జీవితంలో చోటు చేసుకుంటాయి. ఏడో విషయము, జీవితము అంతా కూడా చీకటిమయమైపోతుంది. ఎనిమిదో విషయం ఏంటంటే వ్యాధి బాధలు మనల్ని చుట్టుముట్టేస్తాయి. ఎందుకని ఇవన్నీ నష్టాలు, కష్టాలు, ఇవన్నీ దేనికంటే పిలుపును నిశ్చయము చేసుకొనకపోయినట్లయితే, ఆ పిలుపును గుర్తెరగకపోయినట్లయితే, ఆ పిలుపును ఖరారు చేసుకొనకపోయినట్లయితే ఇన్ని విధాల నష్టాలు మనకు ఉన్నాయి. కనుకనే అంటున్నాడు, మరీ జాగ్రత్త పడండి, మరీ జాగ్రత్త పడండి. బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల జాగ్రత్త, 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 జాగ్రత్త చాలా చోట్ల వ్రాయబడినాయి. ప్రభు చిత్తమైతే ముందు ముందు వాటిని మనం తెలుసుకుందాము. ఈ లోకంలో అయితే ఒక పెళ్లి కూతురును, కొత్త పెళ్లి కూతురును అత్తగారింటికి పంపించేటప్పుడు చెప్తా ఉంటారు, అమ్మాయి జాగ్రత్తమ్మా, నువ్వు తీసుకునేటువంటి బంగారము వస్తువులు జాగ్రత్తగా దాచిపెట్టుకో అని చెప్తారు. నీ చీరలు వస్తువులు జాగ్రత్త పరుచుకోమ్మా, అమ్మా అత్తగారింటికి వెళ్తున్నావు, అన్ని పనులు నెత్తి మీద వేసుకోగాకు, నెత్తి మీద వేసుకున్నట్లయితే ఇంట్లో పని మనిషిలాగా నిన్ను వాడేసుకుంటారు, జాగ్రత్త తల్లి, ఇలాంటి మాటలు చెప్పి పంపిస్తూ ఉంటారు. ఇంకా మనము బస్ స్టాండ్లలో కానీ రైల్వే స్టేషన్లో కానీ మనం చూస్తే అక్కడ దొంగలు ఉన్నారు, జాగ్రత్త అని రాస్తారు. కొన్ని కొన్ని ధనవంతుల ఇళ్ళ దగ్గరికి, వాకిటి గేటు దగ్గరికి వెళ్తే అక్కడ రాస్తారు కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని రాస్తారు. అవి సాధారణంగా లోకములో జరుగుతున్నటువంటి విషయాలు ఇవి. కానీ బైబిల్ గ్రంథములో జాగ్రత్త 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 అని ఎందుకు చెప్పాడు అంటే ఇది మరీ ప్రాముఖ్యమైనటువంటి విషయం కనుక మరీ జాగ్రత్త పడండి. ఏంటి ఆ విషయం? పిలుపును నిశ్చయం చేసుకోవటం, ఖరారు చేసుకోవటం. ఎందుకు దేవుడు మనల్ని పిలిచాడో ఆ విషయాన్ని మనము తెలుసుకోవడానికి కోసం అన్నమాట. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని చేత పిలువబడి ఆ పిలుపుకు లోబడినటువంటి వాడే నిజమైనటువంటి క్రైస్తవుడు. కేవలము క్రైస్తవ పేరు కలిగి ఉన్నంత మాత్రాన క్రైస్తవుడు కాదు. అలాగనే క్రైస్తవ కుటుంబంలో జన్మించినంత మాత్రాన క్రైస్తవుడు కాదు. కానీ ఏమైనా దేవుని బిడ్డలారా, ఎవరు క్రైస్తవుడు అంటే దేవుని పిలుపు చొప్పున దేవుని పిలుపుకు లోబడి జీవిస్తున్నటువంటి వాడే నిజమైన క్రైస్తవుడు అని చెప్పేసి బైబిల్ సారాంశం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పిలుపు, ఏర్పాటు ఈ రెండిటి విషయమై మనం జాగ్రత్త పడాలని వాక్యం చెప్తా ఉన్నది. పిలుపు, ఏర్పాటు ఈ రెండు వేరు వేరు కార్యాలు, వేరు వేరు అంశాలు. ముందు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు, ఆ తరువాత మనల్ని పిలుస్తాడని చెప్పేసి రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసినట్లయితే ఇలాగూ రాయబడి ఉన్నది. రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం 30వ వచనంలో కూడా, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. నిర్ణయించెను అంటే ఏర్పాటు చేసుకొనెను అనే అర్థము ఇస్తూ ఉంది ఇక్కడ.
ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఏ సేవకుడు కానీ ఏ విశ్వాసి కానీ మూడు రకాలకు చెందినటువంటి వాళ్ళే ఉంటారు. ఒకటి ఏమిటంటే ఏర్పాటు చేయబడినటువంటి వారు, పిలువబడినటువంటి వారు, మూడవది తమ్మును తాము సమర్పించుకున్నటువంటి వారు. చూడండి, ఏర్పరచబడినటువంటి వారు చాలా బలవంతులు, పిలువబడినటువంటి వారు కొంత వారికంటే కొంత బలహీనులని మనం చెప్పుకోవాలి. తమంతట తాము సమర్పించుకున్నటువంటి వారు. దేవుని సేవకుల్లో ఈ మూడు రకాలైనటువంటి సేవకులు ఉంటారని చెప్పేసి మనము బైబిల్ వాక్యం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, పిలుపు కూడా అనేక రకాలుగా ఉంటుంది, అంటే పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతమంది అంటారు ఆ దేవుడు నన్ను పిలిచాడు అంటారు. మరికొంతమంది అంటారు దేవుడు నిన్ను స్వరం ద్వారా పిలిచాడా, నోటి ద్వారా తన స్వరం ద్వారా పిలిచాడా అని ప్రశ్న వేస్తూ ఉంటారు. ఈ పిలుపు అనేది రకరకాలుగా ఉంటుంది. అవి చూసినట్లయితే మనము రెండవ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము మనము చూసినట్లయితే అక్కడ ఏం చెప్తున్నంటే, మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త ద్వారా మిమ్ములను పిలిచెను. మొట్టమొదటిది సువార్త ద్వారా దేవుడు సేవకులను విశ్వాసులను పిలవటం. మొట్టమొదటి సువార్త ద్వారా. రెండవది స్వరము ద్వారా. ఈ స్వరము ద్వారా సాతాను కూడా ఉపయోగించుకుంటాడు. సాతాను కూడా స్వరం ద్వారా పిలుస్తాడు. అక్కడ మనము మోసపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మూడవది దర్శనముల ద్వారా. దర్శనముల ద్వారా కూడా దేవుడు మనల్ని పిలుస్తాడు. అలాగనే ప్రవచనము ద్వారా కూడా, అంటే ప్రవచనం ద్వారా కూడా ప్రవచిస్తాడు. ప్రవచనం ద్వారా కూడా దేవుడు మనల్ని పిలుస్తాడు. కానీ ఒక విషయం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆ దినాలలో బైబిల్ గ్రంథము లేదు. ఆ అపోస్తుల కాలంలో బైబిల్ గ్రంథము ప్రింట్ కాలేదు.
కాబట్టి లిఖితపూర్వకమైనటువంటి కాపీలు మన దగ్గర లేవు గనక దేవుని చిత్తము తెలుసుకోవడానికి మనకి గ్రంథం లేదు గనక, గ్రంథాలు లేవు గనక ఆ దినమున దేవుడు ప్రవక్తలను ఎక్కువగా ఉపయోగించుకొని తన ప్రవచనముల ద్వారా తన చిత్తమును ప్రజలకు తెలియపరుచుకుంటూ వచ్చాడు. ఈ దినమున బైబిల్ గ్రంథాలు రకరకాలు, ఎన్నో రకాలైనటువంటి బైబిల్ గ్రంథాలు అందుబాటుకు వచ్చినాయి.